వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ మీద నమోదవుతున్న కేసులు కనుక చూస్తే చాలామంది ముక్కున వేలేసుకోక తప్పదు. ఏంటి ఇలాంటి కేసులు కూడా పెట్టచ్చు, వీటి మీద మళ్ళీ పోలీసులు అర్ధరాత్రి వెళ్ళి అరెస్టులు కూడా చేయొచ్చా, వావ్ అని చెప్పి అనిపించక మానదు. చిత్ర విచిత్రమైన కంప్లైంట్లు, ఫిర్యాదులన్నీ వరుస పెట్టి చేస్తూ ఉన్నారు. నిజంగానే చాలా ఆశ్చర్యం వేస్తుంది ఆ ఫిర్యాదులు, ఆ కంప్లైంట్లు. ఎవరైనా అధికారంలోకి వస్తే అదిగో వాళ్ళు అధికారాన్ని ఉపయోగించుకొని ఆ స్కామ్ చేశారు, అవినీతి చేశారు, ప్రజాధనం దుర్వినియోగం చేశారు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, ఇటువంటి వినేవాళ్ళు. కానీ ఇప్పుడు కేసులు ఏంటివో, దానికోసం పోలీసులు ఎంపర్లాడాలేందో, ఎస్పీలు రంగంలోకి దిగడాలేందో మనకు పట్టాని అర్థం కాదు. పోనీయండి. ఇప్పుడు తాజాగా ఈ కేసుల లిస్టులోకి రాజకీయాల నుంచి విరామం తీసుకొని వ్యవసాయం చేసుకుంటూ ఉన్నానన్న విజయసాయి రెడ్డి గారిని కూడా ఈ కేసుల లైన్లోకి అయితే తీసుకొని వచ్చారు. తాజాగా తెలుగుదేశం పార్టీ నాయకులు నర్సరావుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో విజయసాయి రెడ్డి గారితో పాటు నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మరో వ్యక్తి మీద కేసు కంప్లైంట్ చేశారు. ఏమని? ఈ కేసు కంప్లైంట్ చేయడానికి కారణం ఏంటి? రెండు వేల పంతొమ్మిదిలో కోడెల శివప్రసాదరావు గారు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు కదా హైదరాబాద్లో. ఈ క్రమంలో అంతకుముందు ఆయన చనిపోయే కంటే ముందు కోడెల శివప్రసాదరావు గారి మీద వాళ్ళ కొడుకు శివరామకృష్ణ ఉన్నారట. వీళ్ళ మీద కొన్ని కేసులు ఫైల్ అయ్యాయట. ఆ కేసులు ఫైల్ అవ్వడం వెనక విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు అని, వీళ్ళ కారణం చేత కేసులు ఫైల్ అయ్యాయని, కేసులు ఫైల్ అయ్యాయి కాబట్టే కోడెల శివప్రసాదరావు గారు ఆత్మహత్య చేసుకున్నారని, కాబట్టి కోడెల ఆత్మహత్య చేసుకోవడం వెనుక విజయసాయి రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళ మీద కేసు పెట్టాలి అని ఫిర్యాదు చేశారు. సరే, టీడీపీ నేతలు కేసు పెట్టారు కాబట్టి ఇక అది కేసు రిజిస్టర్ చేయడం పోలీసుల వంతు, వాళ్ళు ఏమంటారు టకటకా చేసేస్తారు. బట్ ఇక్కడ విజయసాయి రెడ్డి గారు రాజకీయాల నుంచి విరామం తీసుకున్నారు, ఆయన ఏదో బీజేపీ లైన్లో ఉన్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి కదా. మరి ఆ అదేమన్నా నిజమైతే ఇంకా ఇక్కడ ఏమన్నా ఈ కంప్లైంట్ దగ్గర ఆగి ఒక గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద మాత్రమే కేసు పెట్టి విజయసాయి రెడ్డి మీద ఆగుతారా, లేకపోతే ఆయన మీద కూడా కేసు పెడతారా అన్న విషయం అయితే చూడాలి. టీడీపీ నేతలు వెళ్ళారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే చేశారు. మరి ఇమీడియట్గా కేసు కడతారా, కొంచెం టైం తీసుకుంటారా, వాటిని చూడాలన్న సంగతి చూడాలి. అయితే ఇప్పుడు కోడేలకు వాళ్ళ కొడుకు లంచం ఇచ్చానని మాజీ క్రి ఆ రంజీ క్రికెటర్ ఎవరో కంప్లైంట్ చేశారట అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో.
ఎవరో మాజీ ఆంధ్ర రంజీ క్రికెటర్. ఇప్పుడు ఆయన ఫిర్యాదు వెనక్కి తీసుకున్నాడట. ఆయన ఫిర్యాదు అలా వెనక్కి తీసుకోగానే విజయసాయి రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రోద్బలంతోనే ఆ ఫిర్యాదు చేశారు, కేసులు పెట్టారు, అవి ఆ తట్టుకోలేక ఆయన చనిపోయారని చెప్పి దాని మీద కూడా కేసు అట. అదే నేను చెప్పాను కదా, బేసిక్గా కేసులు పెట్టడం ఇంత ఈజీనా? వాటిని ఫైల్ చేయడం, అర్ధరాత్రిలో అరెస్ట్ చేసి అరెస్ట్ పెడితే పిలుచుకొని రావడం, ఒకే కాంటెక్స్ట్ మీద రాష్ట్ర వ్యాప్తంగా కనుక కేసులు పెట్టడం, ఇవన్నీ ఇంత ఈజీనా? అయితే భవిష్యత్తులో ఎవరి మీదైనా ఎక్కడైనా ఏ కాంటెక్స్లోనైనా అసలు ఇంక మిగతా ఏమి ఆధారాలు ఏం అక్కర్లే, ఎవరి మీద ఏ కేసైనా పెట్టేయచ్చు. మొత్తం భారతదేశంలో నూట నలభై కోట్ల మంది కూడా పెట్టచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళ మీద తప్పితే అందరి మీద పెట్టేయచ్చు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అయితే కేసులు పెట్టడం, అరెస్టు చేయడం మీద భవిష్యత్తుకు ఒక మంచి మార్గనిర్దేశకత్వం అయితే చేస్తూ ఉంది. ఇంకా రాబోయే రోజులు ఎట్లుంటాయో చూడాలి.